వేయని వారు అందరు కూడా ఏమనుకుంటున్నారంటే, Jaganmohan Reddy super, Chandrababu Naidu super, Pawan Kalyan joker అనే మాటను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా అనుకుంటుంది. ఎందుకు ఈ మాటలు అంటున్నారంటే, ఆయన సూపర్ 6ను ఏ రకంగా ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నాడో మనం గమనించాలి. సూపర్ 6లో మొట్టమొదటి 1, రైతులకు భరోసా లేదు, నిరుద్యోగులకు భృతి లేదు, మహిళలకు భద్రత లేదు. సూపర్ 6లో 2, ప్రత్యేక హోదా లేదు, పరిశ్రమలు రావు, చంద్రబాబు నాయుడు నువ్వు పోవు. మూడవ సూపర్ 6, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, ప్రతిపక్షం లేదు, ప్రశ్నించే గొంతు లేదు. సూపర్ 6లో ఇంకొకటి మనం గుర్తు తెచ్చుకోవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వస్తే పక్షులకు నీళ్లుండవు, పశువులకు మేపుండదు, ప్రజలకు అన్నం ఉండదు. సూపర్ 6లో ఐదవది, ఉద్యోగులు టీఏ లేదు, డిఏ లేదు, ప్రమోషన్స్ లేవు, జీతం తక్కువ పని ఎక్కువ అనే నినాదంతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. సూపర్ 6లో ఇంకొక సూపర్ మీకు తెలియజేస్తా. ఈ రాష్ట్రంలో white collar offenders, yellow colour media, red colour book, ఈ మూడు కలర్లు ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నాయి. మనం గమనించాలి. మన దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులు రాజు చేయాలి, ఎత్తేడిస్తే వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిస్తే ఈ రాష్ట్రం బాగుపడదు అని నమ్మిన మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలాన్ని మన